TV four Telugu news కి స్వాగతం. ఖమ్మంలోని టేకులపల్లి కేసీఆర్ టవర్ ముప్పైవ బ్లాక్ F2 లోని నివాసం ఉంటున్నారు SK సాదిక్, SK హసీనాబ్లాక్లోని కరెంటు షార్ట్ సర్క్యూట్ తో భారీ అగ్ని ప్రమాదం. నిన్న రాత్రి సుమారు పన్నెండు గంటల సమయంలో కుటుంబ సభ్యులు నమాజ్ దర్గాకి వెళ్లారు. వెళ్లి వచ్చారు. వచ్చి చూసేసరికి ఇంటి దగ్గర కరెంటు షార్ట్ సర్క్యూట్ తో ఇంట్లో ఉన్న బట్టలు, మంచాలు, ఫ్యాన్లు, బీరువా, ఫ్రిడ్జ్ అన్నీ కూడా మొత్తం కాలిపోయి ధ్వంసం అయిపోయాయి. ఎలాంటి ప్రాణ నష్టం కలగలేదు, ఆస్తి నష్టం జరిగింది. ఇద్దరు భార్యాభర్తలు పనికి పోతేనే పూట గడుస్తుంది. ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇటు విషయాన్ని ఖమ్మం అర్బన్ పోలీస్ వారి దృష్టికి తీసుకువెళ్లారు పోలీస్ వారు. పోలీస్ వారు కూడా వచ్చి సంఘటనా స్థలానికి స్థలాన్ని పరిశీలించారు. మా పరిస్థితి చాలా దారుణమైనది. ఇటు విషయాన్ని ఖమ్మం జిల్లా కలెక్టర్, ప్రభుత్వ అధికారులు మాకు ప్రభుత్వం నుంచి న్యాయం చేయగలరు.
ఏం కట్టాలి మాట
అయితే రాత్రి.
మాట్లాడతారా?
వల్ల చాలా ఇబ్బందులు జరిగింది. పాపం ఈ కుటుంబాన్ని చాలా పేద కుటుంబం. మీరు ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి సాయం, ఆర్థిక సాయం చేసి ఈ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. కేసీఆర్ టవర్స్ ముప్పై బ్లాకు F F two F టూలో ఉంటున్నారు వీళ్ళు. చాలా పేద కుటుంబం, చాలా మైనార్టీ కుటుంబం ఇది. దయచేసి ప్రభుత్వం నుంచి కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ అందరి నుంచి స్పందించి వీళ్ళకి ఏదైనా తగిన సహాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. కట్టుకోవటానికి బట్టలతో సహా ఒంటి సామాగ్రితో సహా మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. ఇప్పుడు ఉండటానికి కూడా ఏం లేదు. అది ఒంటి మీద ఉన్న బట్టలు తప్ప వేరే ఏం లేవు. ఇవి ఉండటానికి కానీ ఏం లేదు, ఏమి పనికి రాకుండా పోయినాయి. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని మానవతా దృక్పథంతో ఆలోచించి చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
నా పేరు హసీనా. నేను కేసీఆర్ టవర్స్లో మేము ఉంటున్నాం. బ్లాక్ నెంబర్ ముప్పై, ఖమ్మంలో నుంచి.
ఖమ్మంలో
మేము ఇలా జమాత్ నమాజ్కి వెళ్ళినాం, తరాబీ నమాజ్కి. రాత్రి వచ్చేసరికి అవి వైర్లన్నీ కాలిపోయి ఇళ్ళన్నీ మంటలు వచ్చినాయి బాగా. మేము వచ్చేసరికి అసలు మంటలు ఆపుకోలేక జనాలందరూ వచ్చి కొంచెం ఆర్పేశారు. రాత్రి పోలీసు వాళ్ళు కూడా చెప్పాం, ఫోన్ చేసాం, వచ్చారు, వాళ్ళు వీడియోలు తీసుకున్నారు, మాట్లాడారు. అసలు మాకు ఉండడానికి ఇప్పుడు ఏం లేవు, అసలు బట్టలు లేవు, సామాన్లు లేవు, అసలు ఏం లేవు, అసలు ఏం లేవు, అసలు మాకు ఏం లేకుండా అన్నీ కాలిపోయినాయి. ఒక్క వస్తువు కూడా మాకు దగ్గర లేదు. ప్రభుత్వం వల్ల దయచేసి మాకు ప్రభుత్వం వల్ల హెల్ప్ చేయండి, ఆదుకోండి ఎట్లయినా.
ఒక్క నిమిషం. ఆదుకోవాలని చెప్పేసి
మేము మాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మా ఆయనకు కూడా ఒంట్లో బాగలేదు.
కూలి చేసుకుంటాము.
కూలి చేసుకుని ఇద్దరం బతుకుతున్నాం. ఇద్దరం ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరం పనికి వెళ్తేనే మాకు గడుస్తుంది, లేకపోతే ఏం లేదు మాకు.
కూలికి వెళ్తేనే పూట గడుస్తుంది. మా పరిస్థితి
మా పరిస్థితి అస్సలు బాగలేదు.
ప్రభుత్వం వారు
ప్రభుత్వం వల్ల ఏదైనా హెల్ప్ చేయండి మాకు దయచేసి.
ప్రభుత్వం ప్రభుత్వం నుండి మాకు ఆర్థిక సాయం అందజేయాలి.
ప్రభుత్వం నుంచి మాకు ఆర్థిక సాయం చేయండి.